నమస్తే, నేను రమ్య. ఇప్పటికే సినీ ఇండస్ట్రీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా వేతనాలు పెంచాలి అని వాళ్ళు ఇప్పుడు ధర్నా చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇంకోవైపు కొత్త టెక్నీషియన్స్ టాలెంట్స్ని ఎవరైతే ఉన్నారో ఈ ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే ఈ సినీ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళు, వీళ్ళెవ్వరూ కూడా ఈ కొత్త టెక్నీషియన్ టాలెంట్స్ని బయటికి తీసుకురావట్లేదు, అలాగే ప్రోత్సహించట్లేదు అని మరో కొన్ని వర్గాలు అంటున్నాయి. అసలు మొత్తంగా ఈ సమస్యని చిరంజీవి దగ్గరికి అయితే నిన్న తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇంతకీ అసలు చిరంజీవి ఏమన్నారు ఏంటి అన్నది ఈరోజు బషీర్ మాస్టర్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో బషీర్ మాస్టర్ నమస్తే.
నమస్తే.
సో ఏంటి అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటారు? నిన్ననే ఈ ఇష్యూని ఆల్రెడీ చిరంజీవి గారి దగ్గర కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది, కానీ ఇప్పటి వరకు అయితే ఆ సమస్య ఎలాంటి సమాధానం అయితే రాలేదు. మీరేమంటారు?
ఇప్పుడు ఎథనాల్ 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 అని చెప్పి ధర్నా చేయడం కంటే ముఖ్యంగా ఫస్ట్ అసలు సినిమా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో సినిమాలు ఆడటానికే గగనం అయిపోయింది.
అవును.
తెలుగు సినిమా ఇండస్ట్రీ చాలా డౌన్ అయింది ఇప్పటికే. ఎందుకంటే చిన్న సినిమాలకి పని లేదు, చిన్న సినిమా థియేటర్లకు అసలు వాళ్ళకి ఇవ్వనే ఇవ్వట్లే. ఏదున్నా పెద్ద పెద్ద ఏళ్ళు ఒక 10 సినిమాలు తప్ప చిన్న వాళ్ళకి ఎక్కడ లేదు. చిన్న సినిమాలు ఆగినాయి. ఫిలిం ఛాంబర్లలో కొన్ని వేల సినిమాలు ఉన్నాయి, సగం వరకు ఆగిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు పెంచుకున్న ఎథనాల్ అంటే ఇప్పుడు ఒక డాన్సర్కి వచ్చి పేమెంట్ వచ్చి 5,000 6,000 వన్ డేకి, అదే 2 days 3 days పెట్టుకుంటే వాళ్ళకి సినిమా కంటే ఒక సాంగ్ బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిందే ఇంకెక్కువ. ఇప్పుడు అదే మా తెలంగాణ యూనియన్కి వస్తే మా వాళ్ళు చాలా తక్కువ తీసుకుంటారు. ఇప్పుడు ఒక డాన్సర్ వచ్చి మా దాంట్లో 3,200 ఏమో తీసుకుంటాడు 2 days కలిపి. అంటే వన్ డేకి 2,800, 2 days కలిపి 3,000 4,000 దాకా అట్లా అవుతుంది. ఇప్పుడు వీళ్ళ దానికి వెళ్తే మేకప్ కానీ కాస్ట్యూమ్ కానీ దేనికి కానీ చాలా ఎక్కువే, ఇప్పటికే చాలా ఎక్కువ ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసుకోండి, సినిమాలు ఎంత పెద్ద కోటీశ్వరుడు ఏ సినిమా తీసినా కోట్ల సినిమాలైనా ఓన్లీ హాఫ్ డేనే, ఓన్లీ హాఫ్ డేనే. హాఫ్ డే తర్వాత ఆ సినిమా గురించి ఎడిపోతుందో కూడా తెలియదు. అట్లాంటి సిచ్యువేషన్ ఉన్న రోజులు అనమాట ఇప్పుడు. ఎందుకంటే మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా ఓటీటీస్ కానీ మొత్తం సోషల్ మీడియాలో యూట్యూబ్ వీటి మీదే ఉన్నారు జనాలు.
అవును.
అట్లాంటి దాన్ని మనమే బ్లేమ్ చేసుకొని ఇంకా ఎథనాల్ పేరు మీద వీళ్ళు ఎథనాల్ పెంచేదానికంటే కూడా వీళ్ళు కార్డుకి కూడా చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు అన్నమాట.
అయితే ఈ డాన్సర్స్కి ఈ కార్డ్స్కి సంబంధించి కూడా ఇంకొక ప్రశ్న అయితే తలెత్తుతున్న పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ డ్యాన్స్ యూనియన్ కార్డు తీసుకునే దగ్గర కమిషన్స్గా ఎక్కువగా నొక్కేస్తున్నారు అని ఒకవైపు వినిపిస్తుంటే, ఈ డ్యాన్సర్ యూనియన్స్కి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో వీళ్ళు కూడా కమిషన్ కింద చాలా ఎత్తు వరకు డబ్బు నొక్కేస్తున్నారు అన్నది కూడా ఒకవైపు వినిపిస్తుంది.
ఓకే, అవును.
సో దీని మీద ఏమంటారు మీరు?
అంటే ఇప్పుడు అసలు సిచ్యువేషన్ చెప్పాలంటే తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్లో ఫస్ట్లో నేను హైదరాబాద్కి వచ్చినప్పుడు 50,000 ఉండే కార్డు. ఇప్పుడు ఒక డాన్సర్ కార్డు వచ్చి 6,50,000 ఒక డాన్సర్ కార్డు. ఒక కొరియోగ్రాఫర్ కార్డు వచ్చి 10 లక్షల దగ్గర దగ్గర ఉంది. మళ్ళీ ఆ 10 లక్షల కార్డులు ఇవ్వాలంటే కూడా దీంట్లో కమిషన్స్. ఇప్పుడు ఒక పిల్లగాడు మంచిగా ఆడిన టాలెంట్ కాదు ముఖ్యం, ఎవరైతే కార్డు ఇప్పిస్తున్నానుకో అతను రికమెండేషన్ చేసినందుకు అతనికి 50. అలాగే ఇప్పుడు D10 రాజు అని ఒక పిల్లగాడు ఉన్నాడు. ఆ పిల్లగాడు 5 lakhs కట్టాడు, ఇంతవరకు కూడా ఆ పిల్లగాడు కార్డు ఇవ్వలే.
అవునవును.
ఆ కార్డు ఎటు పోయిందో కూడా తెలియదు.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా తెలంగాణ వాళ్ళని ఎవరిని రానియరు. తెలంగాణ డాన్సర్లు కానీ ఎవరైనా వస్తే వాళ్ళని కూడా రానియరు. ఓన్లీ చుట్టుపక్కల ఏపీ అటు సైడ్ వాళ్ళు ఎవరైనా వచ్చి కార్డు తీసుకుంటే వాళ్ళకి ఏమంటే ఇచ్చేస్తారు అనమాట. అంటే వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళకి నచ్చిందే ఇలా ఆడిందే ఆట పాడిందే పాట అనమాట.
అంటే ఇక్కడ టాలెంట్‌కి ఉన్న వాళ్ళకి ఇచ్చే ఈ కార్డుకి సంబంధం ఏంటి? ఎందుకంటే
అసలు టాలెంట్కి లేదు, ఓన్లీ డబ్బులు, కమిషన్స్. కమిషన్ కూడా ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మీరున్నారు, నేను మంచి డాన్సర్ని, నాకు కార్డు కావాలి, మీరు చెప్తే ఫెడరేషన్లో యూనియన్లో ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ ఉంటారు. అరే నేను చెప్తే వినిపిస్తారా నాకు ఒక కార్డు 50,000 అంటే ఇది కట్టాల్సింది 6,50,000, ఇంకా అదనపు 50,000, ఇంకా మందు పార్టీ బిర్యానీ పార్టీ ఇవన్నీ ఉంటాయి అనమాట అక్కడ.
ఇంకో
అట్లనే కదా కొత్త టాలెంట్స్ రాకపోవడానికి కారణం.
అయితే అయితే నేనేమంటున్నానంటే ఎందుకు తెలుగు వాళ్ళలో టాలెంట్ ఉండంగా కూడా వేరే వాళ్ళని తీసుకుంటున్నారు? ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పటికే ఇప్పుడు మీరు అన్నట్టుగా తెలుగు వాళ్ళకే ప్రోత్సాహం ఇవ్వట్లేదు అంటే తెలుగు వాళ్ళు కూడా వేరే స్టేట్‌కెళ్ళి వాళ్ళ నైపుణ్యాలు చూపించుకున్న పరిస్థితి అయితే ఉంది కదా! లైక్ జానీ మాస్టర్ కావచ్చు, లేకపోతే శేఖర్ మాస్టర్ కావచ్చు, బాలీవుడ్‌లో కానీ ఇంకా అనేక సంస్థలలో వాళ్ళ టాలెంట్ చూపించుకున్నారు. ఇక్కడ టాలెంట్‌తో కదా ముఖ్యమైన పని.
టాలెంట్ కాదండి, ఫస్ట్ మనం ఆ టాలెంట్ బయటికి రావాలంటే ఫస్ట్ వీళ్ళు కార్డు ఇవ్వాలి కదా.
హ్మ్.
ఇప్పుడు యూనియన్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు జానీ మాస్టరే, శేఖరే, గణేషే ఒక 100 మంది డ్యాన్సర్లను పెట్టుకున్నాను అనుకోండి, ఆ 100 మంది డ్యాన్సర్ల నుంచి కమిషన్ వస్తుంది మాస్టర్కి.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కొక్క మాస్టర్కి వచ్చి డైలీ 1000 రూపీస్ కమిషన్.
హ్మ్.
100 మంది ఇంటూ 1000 లెక్కేయండి, డైలీ 1,00,000 రూపాయలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా 5 రోజులు చేస్తే సాంగ్స్ 5 రోజులు 1,00,000.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత నీకు కార్డు ఇప్పిస్తాను కమిషను ఏంటి, మళ్ళా ఆ సాంగ్లో పెట్టుకునే ఇన్ఛార్జ్ కూడా కమిషన్ ఇవ్వాలి పర్సనల్ పేమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే మరి జానీ మాస్టర్ సాంగ్ రా, నువ్వు చేసే Chiranjeevi సాంగ్ రా తీసుకుపోయి పెడతావు అని చెప్తే ఇన్ఛార్జ్ కూడా కమిషన్ అనమాట.
హ్మ్. ఓకే.
మొత్తం ఇటు ఎటుగూడి తెలుగు సినిమా ప్రొడ్యూసర్లు తప్పు కాదు, ఓన్లీ తెలుగు సినిమా ఫెడరేషన్ ఉంటుంది ఒకటి అనమాట.
హ్మ్. ఓకే.
ఈ ఫెడరేషన్ మెంబర్స్లో ఆల్ క్రాఫ్ట్స్లో కూడా కమిషన్, కొన్ని కొన్ని ఉండదు, కొన్ని కొన్ని కాస్ట్యూమ్స్ వీటికి కొంచెం వాటి ఉండదు, ఎక్కువ మేనేజర్ డాన్సర్స్ యూనియన్ అని ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా జరుగుతుంది కాబట్టి కొత్త టాలెంట్ వాళ్ళని బయటికి రానియట్లేదు.
హ్మ్. సో, ఇప్పటికైతే ఈ సమస్యకు ఎలాంటి సమాధానం వచ్చింది అనుకుంటున్నారు? ఎందుకంటే నిన్ననే ఈ విషయాన్ని Chiranjeevi దగ్గరికి తీసుకొని వెళ్ళడం జరిగింది.
సమాధానం ఇది ఎందుకు తెచ్చారంటే వేతనాలు పెంచాలని టాపిక్ చేంజ్ అనమాట.
హ్మ్.
అసలు మొన్న జరిగిన గొడవ ఏంది, నువ్వు ఉండేది ఎక్కడ?
ఇక్కడే.
ఇప్పుడు నేను ముస్లిమ్స్ అమ్మ కడుపులో పుట్టినప్పుడు నేను ముస్లిం పేరే పెట్టుకోవాలా, హిందూ పేరు ఎట్లా పెట్టుకుంటా?
హ్మ్. హ్మ్.
నువ్వు తెలుగు సినిమా ఇండస్ట్రీలో తెలంగాణలో ఒక సినిమా ఇండస్ట్రీలో ఉండి ఇంకా తెలుగు అని పెట్టుకుంటే ఇప్పుడు ఎవరిని గౌరవించినట్టు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా కదా? ఇక్కడ తెలంగాణ యూనియన్లో పెట్టుకున్న తెలంగాణ యూనియన్కి పని ఇయ్యవు, ఏంటి తెలంగాణ వచ్చి తెలంగాణ కళాకారులకు పని ఇయ్యవు, తెలంగాణ నుంచి వచ్చిన డాన్సర్లకు పని ఇయ్యవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీదేంటంటే నీకు ఎవరు నచ్చితే వాడు కార్డు ఇవ్వాలా, ఏంటి నీ చుట్టాలే వేయాలా.
హ్మ్.
మళ్ళీ ఇంకోటి ఏంటండి, ఈ తెలుగు డాన్సర్స్ యూనియన్లో ఒక ముసలోళ్ళం పెట్టుకోవాలి, ఒక ఏజ్ వాళ్ళని పెట్టుకోవాలంటే ఇక్కడ రిటైర్ అయిన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటారు.
హ్మ్.
కొత్త వాళ్ళకి అవకాశం లేదు.
అర్థమైంది.
అంటే అర్థమైంది మీకు? ఆ యూనియన్ నుంచి రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళ వాళ్ళనే పిలిపించుకుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
ఒకవేళ పిల్లలు కావాలన్నా వాళ్ళ కొడుకులనే.
మరొకవేళ ఇది చేంజ్ అవ్వాలంటే అసలు ఎలాంటి ఆహా!
కాదు ఇది చేంజ్. ఇది ఎట్లా అంటే కాదు, ఇక్కడ నుంచి పంపించేస్తేనే అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఓన్లీ తెలంగాణ యూనియన్లు ఉండాలా, తెలంగాణ కొత్త కళాకారులు ఉండాలా, వాళ్ళు ఉంటేనే అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏమనంటే మేము ఎప్పటి నుంచో ఉన్నాం అంటే మేము కూడా ఎప్పటి నుంచో, నేను 22 years అవుతుంది వచ్చి, నా కార్డు ఇచ్చిరా?
హ్మ్. హ్మ్.
చాలామందికి లే మా లెక్క, చాలామంది డ్యాన్సర్లు చచ్చిపోయారు, పనులు లేక, తినడానికి తిండి లేక, కొరియోగ్రాఫర్స్ మంచి సరే అక్కడ దాకా ఎందుకంటే ఆట అనే ప్రోగ్రాంలో చేసిన కొరియోగ్రాఫర్ ఒక్కరైనా బయట ఉండా?
హ్మ్. హ్మ్. అవును. వాళ్ళందరూ ఇప్పుడు కనుమరుగయ్యారు.
ఇప్పుడు సందీప్ మాస్టర్నే తీసుకోండి.
హ్మ్.
సందీప్ మాస్టర్ చెన్నై కాడు పాపం, ఆయన ఒక్క సినిమా ఒక్క సాంగ్ అని చేస్తున్నాడా?
హ్మ్. హ్మ్.
ఆయన లేదు, ఆయనకు కార్డు ఇవ్వమంటే కూడా ఇవ్వట్లే.
లేదు. హ్మ్.
అంటే వీళ్ళు ఎట్లా అంటే ఆడిందే ఆట పాడిందే పాట, ఎవరు చెప్పినా వినరు వీళ్ళు.
హ్మ్.
నువ్వు ఏ చిరంజీవి చెప్పు, ఏ revanth reddy చెప్పు, ఎవరు చెప్పినా వినరు. వీళ్ళు వీళ్ళు ఫెడరేషన్, వీళ్ళు వీళ్ళు కుమ్మక్కయ్యారంటే ఏరే వాడు నాశనం కావాల్సింది తప్ప ఎవరు చెప్పినా వినరు.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు ఆడే నాటకం ఏంది? యాతనాలు ఇప్పుడు ఎందుకు పెంచాలా?
హ్మ్.
ఇప్పుడు జరిగే గొడవ ఏంది, నీ యాతనాలు గొడవ ఏంది?
హ్మ్.
ఆ గొడవని ఫస్ట్ క్లియర్ చేసి అంటే దీన్ని మార్చాలని.
హ్మ్.
ఎట్లా అంటే వీళ్ళు ఎట్లా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు అనమాట. అరే ఇప్పుడు ఇక్కడ జరుగుతుంటే దీన్ని మార్చాలంటే ఇంకో గొడవ లేపాలా.
హ్మ్.
అది ఫస్ట్ ఏం చేయాలంటే ఉన్న ఎస్ డైవర్ట్స్ కోసమే, డైవర్ట్ చేయడానికే ఇది పెట్టిర్రు.
ఓహ్! సో, ఆ టాపిక్‌ని డైవర్ట్ చేయబోయే హ్మ్.
యాతనాలు లేదు పాడలేదు, అది గొడవ చేంజింగ్ అనమాట.
హ్మ్.
ఇంకోటి కూడా వినండి, ఫస్ట్ తెలంగాణ అనే పేరే ఉండాలి ఎక్కడైనా.
హ్మ్. అవును.
బండ్ల మీద రోడ్ల మీద తిరిగే బండ్లకే తెలంగాణ పేరు వచ్చిన తర్వాత ఇంకా తెలుగు ఏందండి?
హ్మ్.
అవునా కదా? కావాలంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయి అక్కడ చేసుకోమనండి, లేదా తెలంగాణ యూనియన్ అని పెట్టమనండి, తెలంగాణ సినీ ఇండస్ట్రీ పెట్టమనండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగు అంటే తెలుగు వేరు కదా, అవునా కదా?
హ్మ్.
మనం మాట్లాడుకునే తెలుగు అయినా ఇండస్ట్రీలో సీఎంలు వేరున్నప్పుడు యూనియన్లు కూడా వేరు ఉండాలి, అవునా కదా?
హ్మ్.
అదే అందుకోసం దాని గురించి కొట్లాడేది కూడా. ఇది ఏంటంటే ఓన్లీ ఆ మాటని ఎత్తొద్దు. మొన్న జరిగింది ఒక గొడవ, అది బాగా వైరల్ అవుతుంది, దాన్ని తగ్గించి దీన్ని లేపాలి అంతే, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇక్కడ ఇంకొక విషయం వెలుగులోకి వస్తున్న విషయం ఏంటంటే, దాసరి నారాయణ ఒకప్పుడు కార్మికులకు ఉన్న సినీ ఇండస్ట్రీకి మధ్యలో ఉండి ఎలాంటి సమస్య వచ్చినా సరే చిటికలో తీర్చేవారు. అంటే సినీ ఇండస్ట్రీకి ఒక పెద్దలా ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ సినీ ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కు అనేది తక్కువ అయినట్టుగా అనిపిస్తుందా?
అయితే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే, అప్పుడు ఆయన ఉన్నప్పుడు మన దగ్గర ఎవరికి టాలెంట్ లేదు, ఓన్లీ చెన్నై నుంచే వచ్చేటోళ్ళు అంతా, డాన్సర్లు కానీ, కొరియోగ్రాఫర్లు కానీ, మేకప్లు కానీ, కెమెరామ్యాన్స్ కానీ మొత్తం చెన్నై నుంచి వచ్చేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన చెప్తే వినేటోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇక్కడ ఎదిగిపోయారు కదా, ఎదిగిపోయారు, టాలెంట్ పెరిగిపోయింది, మొత్తం ఎక్కడెక్కడ మాట పెరిగిపోయింది, మర్యాద లేదు, మంచితనం లేదు.
హ్మ్. హ్మ్.
పెద్దల మాటలు ఎందుకు వింటారు వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు చిరంజీవి గారు పెద్దోరే, ఆయన చెప్తాడు, చెప్పినంత వరకు ఓకే ఓకే అంటే ఆడపోయిన తర్వాత వాళ్ళు చేసింది వాళ్ళు ఎవరైనా చేస్తారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదున్నా ప్రొడ్యూసర్స్ తప్పు కాదండి, ఓన్లీ ఫెడరేషన్ 24 క్రాఫ్ట్సే.
హ్మ్.
ఈ 24 క్రాఫ్ట్స్లో ఉన్న బయలాన్ని మార్చేయాలి ఫస్ట్.
హ్మ్.
ఈ 24 క్రాఫ్ట్స్లో ఉన్న బయలాన్ని మార్చి ఫ్రీ కార్డ్ అని పెట్టాలి.
హ్మ్.
ఎవడు ఎక్కడైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నా కొరియోగ్రాఫ్ టాలెంట్ ఉందనుకో, నా ప్రొడ్యూసర్ తీసుకుంటే నువ్వు ఈ డాన్సర్లు నువ్వు చేసుకుంటారు.
హ్మ్.
లేకపోతే మొత్తం యూనియన్లు మొత్తం ఎత్తేసి తెలంగాణ యూనియన్ పెట్టాలి పేరు, అట్లనే ఉండాలి. కానీ ఈ ఏదో తెలుగు అంటే ఎట్లుందంటే ఒకటే కొడుక్కి ఇద్దరు పిల్లలు పుడితే వాడికో పేరు వీడికో పేరు పెట్టినట్టుంది. అట్లా కాకుండా తెలంగాణ యూనియనే ఉండాలి. ఎందుకంటే తెలంగాణ రాజ్య ఇది తెలంగాణ స్టేట్లో తెలంగాణ యూనియన్ లేకుండా తెలుగు ఎందుకండి?
సో మొత్తంగా మీరు ప్రజలకి చాలా క్లియర్గా చెప్పాలి అనుకునే విషయం ఏంటి?
నేను ఏమనుకుంటున్నానంటే చెప్పాల్సింది ఒకటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే తెలుగు ఫెడరేషన్ చాలా మోసాలు చేస్తుంది. వాళ్ళే ఇంట్రెస్ట్ ఇస్తారు. ఇంతవరకు ఎవరికి ఏ హెల్ప్ చేయలేదు వాళ్ళ యూనియన్లో కూడా. మాలాంటి వాళ్ళని ఎంతమంది జీవితాలు నాశనం చేశారు. మొన్న రీసెంట్గా సీను మాస్టర్ అని చెప్పి ఆట ఉత్త ఉత్తనే పడుకొని పడుకొని ఆటడాకో చచ్చిపోయిండు. ఆయనకు వర్క్ లేక, ఆయనకు కార్డు ఇవ్వలే. ఏదో మొన్న ఒక అతను ఉత్తుత్తగానే పడుకొని ఇంట్లో గ్యాస్ బిల్ అంటే చాలామంది కొరియోగ్రాఫర్లు కనుమరుగవుతున్నారు, కొంతమందిని మోసం చేయటం. ఇప్పుడు డి రాజుని చూసుకోండి, డి టైటిల్ విన్ కొట్టిన తర్వాత ఇంక అంతకంటే గొప్పోడు ఉంటాడా? ఆయన కార్డు లేదు
అంటే రాజు అనే అతను ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాలలో కూడా తెలుసు అతను.
తెలుసు, మరి అతనికి మోసం చేసారు.
తెలిసిన అతన్ని ఇంత మోసం చేస్తున్నారంటే ఇంకా అవును.
తెలవనోడు ఎంత చేస్తారు? ఇప్పుడు నాకు 50,000 లారెన్స్ మాస్టర్ ఇచ్చిండు కార్డు ఇవ్వమని, ఆ డబ్బులు ఎటు పోయినా కూడా తెలియదు, అది ఎటు తీసుకున్నా తెలియదు. కార్డు ఇవ్వమని చెప్పి చెక్కు కూడా రాసి ఇచ్చిండు యూనియన్కి. అంటే వీళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళు పట్టింది వాళ్ళు అనుకుందే చేస్తారు అంతే, అట్లా అనమాట. అందుకోసమే ఫస్ట్ 24 క్రాఫ్ట్స్ పేరు మార్చాలి, తెలుగు యూనియన్ అనే పేరు తీసేసి తెలంగాణ అని పెట్టాలి. తెలంగాణ లేకపోతే మేము పెట్టిన తెలంగాణ యూనియన్కు వాళ్ళందరూ కలిసి ఈ ఆ గొడవ అప్పటిదాకా అయితే ఆగదు. ఏతనాలు అనే పేరుతోటి మాట మార్చడానికే కానీ దానికి దానికి సంబంధమే లేదు.
మరి ఈ వేతనాల సంగతి ఏమంటారు?
అది ఏమండి అసలు లేక చేస్తుంటే వేతనాలు ఏందండి, తినడానికే తిండి లేదు తెలంగాణ యూనియన్ వాళ్ళకి.
మరి ఒకవైపు ప్రొడ్యూసర్స్ ఏం చెప్తున్నారంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి ఇచ్చే సంపాదన నేను వాళ్ళకి ఇస్తున్నాము అని అంటున్నారు కదా.
ఆల్రెడీ ఇస్తున్నారు కదా. ప్రొడ్యూసర్స్ ఏం చెప్పండి. మరి నేను చెప్పేది అదేనండి, ఇప్పటికే చాలా ఎక్కువ ఇస్తున్నారు. అది చాలదా, మళ్ళీ ఇంకా పెంచడం ఏంది? అసలుకే సినిమాలు ఎవరు అంటే ఇంకా ఏదో చెప్తారు చేతకు. ఇప్పుడు అసలుకే పని లేదు, తెలంగాణ కాస్ట్యూమ్ వాళ్ళకి లేదు, మేకప్ వాళ్ళకి లేదు. మాకేమనండి మేము చేస్తాం పని, మాకేమనండి మేము చేస్తాం. తెలంగాణ యూనియన్లో అసలు వర్క్ లేక చేస్తున్నారు, వాళ్ళకేం వర్క్ ఎక్కువే డబ్బులు పెంచమంటున్నారు. ఏది న్యాయం అంటే తెలంగాణ రాష్ట్రంలో వండుకుంటూ తెలంగాణ వర్కర్లకు పని లేక చేస్తుంటే తెలుగు యూనియన్ పేరుతో దోసుకొని తింటాం. అవునా కదా అది.
ఓకే. ఓకే అండి. Thank you Basheer master గారు.